గోదావరి వరద పోటుకు లంకలు విలవిల్లాడుతున్నాయి. చుట్టూ నీటితో జనం అవస్థలు పడుతున్నారు. అత్యవసర పరిస్థితిలోనూ పడవల్లోనే గోదావరి దాటాల్సి వస్తోంది. ఈ ఏడాది ఇప్పటికి 3 సార్లు లంకలు మునిగాయి.
అంతా తగ్గిపోయింది, ఇక రాదులే అనుకుని అంతా ఊపిరి పీల్చుకున్న సమయంలో గోదావరి మళ్లీ పోటెత్తింది. ఈ నెల మొదటి వారంలో మొదటి ప్రమాద హెచ్చరిక స్థాయిలో ప్రవహించిన గోదావరి ఆ తరువాత శాంతించింది. కానీ గురువారం ఉదయానికి ధవళేశ్వరానికి 15,33,000 క్యూసెక్కుల గరిష్ట వరద చేరింది. ఆ వరదంతా కోనసీమపై విరుచుకుపడింది. లంక గ్రామాల్ని ముంచెత్తింది. కొత్తపేట, పి గన్నవరం, రాజోలు, ముమ్మిడివరం నియోజకవర్గాల్లోని లంక గ్రామాల ప్రజలు జలదిగ్బంధమయ్యారు. పి గన్నవరం మండలంలోని కె ఏనుగుపల్లి లంక, శివాయిలంక, జి పెదపూడిలంక, బూరుగులంక, అరిగెలవారిపేట తదితర ప్రాంతాల్ని వరద చుట్టుముట్టింది. ప్రభుత్వం ఏర్పాటు చేసిన పడవల్లో జనం నదిని దాటి ఒడ్డుకు ఇళ్లకు చేరుతున్నారు. శివాయిలంకలో మాత్రం కిలోమీటరుకు పైగా కొబ్బరి తోటల మధ్య నుంచి నాటు పడవల ద్వారా గమ్యస్థానాలకు చేరుతున్నారు.
దూడకని మనకు మాకని అన్ని విధాలా ఇబ్బందిగా ఉందండి. నేను ఆరోగ్యం బాగోక బయటికి వెళ్ళానండి. ఇగ వస్తున్నామండి.
కేనుపుల గ్రామంలో సంవత్సరానికి 3 సార్లు 4 సార్లు వరద వస్తూనే ఉంది, ఫ్లడ్ వస్తూనే ఉంది. ఆ గేదెలకు కానీ మొత్తం కోళ్ళకి కానీ మనుషులకి కానీ కనీసం ఊరు దాటి వెళ్ళాలంటే మేము ముందు ఊర్లో జనం అంతా బాగా అక్కడ ఉన్న ఇల్లు హౌస్లు ఎలా ఉన్నా ఊరంతా ముందు మునిగిపోద్ది. కనీసం ఏ హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా చాలా పరిస్థితి అనుకూలంగా ఉంటుంది.
ప్రయాణం చేయాలంటే పడవల మీదే చేస్తామండి. హాస్పిటల్కి వెళ్ళాలన్నా ఎక్కడికి వెళ్ళాలన్నా. ఇది కూడా మాకు మామూలు అయిపోయిందండి. ఇంక వరద కూడా అలవాటు అయిపోయిందండి.
కిడ్నీ ప్రాబ్లం ఉంది, అది జగ్గన్నపేటలో పెట్టాం. అది అమలాపురం తీసుకెళ్ళాలి వారానికి 3 సార్లు. అక్కడ రూమ్ తీసుకుని అక్కడ పెట్టాను. ఇప్పుడు అదిగో భోజనం పట్టుకెళ్ళాలి. ఇప్పుడు ఆవిడకి పొద్దున్న క్యారేజ్ పట్టుకెళ్ళాను, మళ్ళీ ఇప్పుడు క్యారేజ్ పట్టుకెళ్ళాలి.
మామూలుగా అయితే కిలోమీటర్న్నర ఉంటుందండి. మా ఇక్కడ ఏటుకోట నుంచి మా ఊరికి వెళ్ళడానికి కిలోమీటర్న్నర వస్తుంది. ఇప్పుడు ఈ పడవ మీద వెళ్ళాలంటే 1 అవర్ పడుతుంది సార్. మాకు రోడ్డు కోసం చాలాసార్లు అడుగుతున్నాం, ఈ ప్రభుత్వంలో ఒక రోడ్డు ఆడుతుంది అనేది ఆశిస్తున్నాం. మరి అదండి, ఎప్పుడు చిన్న వరద వచ్చినా కూడా ఇలా మునిగిపోతుంది. వెళ్ళి రావాలంటే ఒక రోజు పట్టేస్తుంది.
కాజువాలు ఒకటి నిర్మించమని అడుగుతున్నాం. అది ఎప్పటికప్పుడు ఏ ప్రభుత్వం వచ్చినా చేసేస్తాం చేసేస్తాం అన్నారు కానీ ఏది చేయలేదు.
శివాయిలంకలో కొబ్బరి బోండాలు గోదారి పాలయ్యాయి. సరిగ్గా బోండాలు దించేసరికి వరద వచ్చి మొత్తం ఊడ్చేసింది.
నాది 1500 కాయలండి, 500 కాయలు మిగిలి సార్. దింపి తీసాం కదండి, అక్కడ పోగొట్టాం. అకస్మాత్తుగా వచ్చిందండి వరద. మరి మేము ఏం చేయమండి? మా బస్సు దగ్గర ఎలాగంటే 1500 అంటే 1000 కాయ పోయిందండి. అలాగే రాసి ఇలా కట్టుకున్నామండి, కట్టుకుంటే కూడా పోయినాయండి. కాయ 10 రూపాయలండి. ఇంక మేము ఏం చేయమండి? మా బస్సు దగ్గర ఎలాగంటే అందుకే అక్కడికి పోగేసుకుంటే ఇలా వస్తున్నామండి.
ఈ ఏడాది కోనసీమ లంకల్ని మూడోసారి వరద చుట్టుముట్టింది. శివాయిలంక వద్ద రహదారితో పాటు కాజ్వే నిర్మించి తమ కష్టాలు గట్టెక్కించాలని లంక గ్రామాల ప్రజలు కోరుతున్నారు.
కొబ్బరి చెట్లు ఏరియా సార్, ఇది అంతా లంక ఏరియా. కొబ్బరి చెట్లు తగిలి బోట్లు బదలాసిపోయి ప్రమాదాలు జరిగే అవకాశం ఉంది. దాని మీద ఇంజిన్ పడవలు వేయడానికి అవకాశం లేదు సార్. ఇక్కడ ఎంతసేపు నాటు పడవల మీద తోసుకెళ్ళాలి. పాపం ఈ పడవదారులు కూడా అందరూ కూడా తోయటం అండి, చాలా వాళ్ళు కూడా చాలా ఇబ్బందులు పడి తోసుకెళ్తా ఉన్నారు. ఒక 3 అడుగులు 4 అడుగులు హైట్ చేస్తే అండి ఈ రోడ్డు కనీసం ఒక భద్రాచలం 50 అడుగులు వచ్చినా కూడా కొంచెం కాసి వీళ్ళకి ఇబ్బంది లేకుండా సార్. ఇది
లంక రోడ్లు ఎప్పుడైనా సరే సిమెంట్ రోడ్డు ఖచ్చితంగా పడాల్సిందే ఉంటుంది. ఎప్పుడైనా సరే పక్క వీధుల్లో ఎక్కడ ఏ లంకల్లోకి వెళ్ళినా సిమెంట్ రోడ్లు ఖచ్చితంగా పడుతున్నాయి. మరి ఇక్కడ లంక విషయంలో మాత్రం కంకర రోడ్డు ఇంక మేము అక్కడి నుంచి వస్తుంది ఇక్కడ దాకా ఇబ్బంది పడుతున్నాము.
తెల్లారి 5 అయినప్పటికీ ఎక్కుతారు, 6 అయిన దాకా దాటింది. ఇంక రీతి మాకు అలవాటు అయిపోయిందండి. ఏం చేస్తే బతుకుతీరు లేకండి.